ఫస్ట్ క్వశ్చన్, రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం దేశంలో ట్రాన్స్జెండర్ల జనాభా ఎంత? టూ నాలుగు పాయింట్ ఎనిమిది ఎనిమిది లక్షలు ఉన్నది. రెండు వేల పదకొండు జనాభా లెక్కలు మనకు అవైలబుల్ ఉన్న డాటా ట్రాన్స్జెండర్ల గురించి. అయితే ఉత్తరప్రదేశ్లో ఎక్కువ ఉంది వీరి జ జనాభా, ఒకటి పాయింట్ మూడు ఏడు లక్షలు ఉన్నది ఉత్తరప్రదేశ్లో. రెండు వేల పదకొండు లెక్కల ప్రకారం భారతదేశంలో మొత్తం ట్రాన్స్జెండర్ల సంఖ్య నాలుగు పాయింట్ ఎనిమిది ఎనిమిది లక్షలు. వీరు ఎక్కువగా ఉన్న రాష్ట్రం ఉత్తరప్రదేశ్. తర్వాత వరుసగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, బీహార్, పశ్చిమ బెంగాల్లోనూ పెద్ద సంఖ్యలో ఉన్నారు. అయితే వాస్తవానికి ఈ లెక్క ఇంకా ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. వారి వివరాలను కుటుంబ సభ్యులు గోప్యంగా ఉంచడం వల్ల జనాభా సేకరణ విభాగానికి పూర్తి వివరాలు అందలేదనేటువంటి భావన ఉన్నది. ఓకేనా? రెండు వేల పదకొండు డేటా ప్రకారం అయితే ట్రాన్స్జెండర్లు ఇండియాలో నాలుగు లక్షల ఎనభై ఏడు వేల ఎనిమిది వందల మూడు ఉన్నారు. అలా చైల్డ్ అంటే జీరో టు సిక్స్ ఇయర్స్ ఉన్న వాళ్ళైతే యాభై నాలుగు వేల ఎనిమిది వందల యాభై నాలుగు ఉంది డేటా ప్రకారం. ఉత్తరప్రదేశ్లో అత్యధికంగా ఒక లక్ష ముప్పై ఏడు వేల నాలుగు వందల అరవై ఐదు ఉన్నారు. చైల్డ్ అంటే జీరో టు సిక్స్ ఇయర్స్ ఉన్నవారైతే పద్దెనిమిది వేల ఏడు వందల ముప్పై నాలుగు ఉన్నారు. ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్లో నలభై మూడు వేల ఏడు వందల అరవై తొమ్మిది, మహారాష్ట్రలో నలభై వేల ఎనిమిది వందల తొంభై ఒకటి, బీహార్లో నలభై వేల ఎనిమిది వందల ఇరవై ఏడు, వెస్ట్ బెంగాల్లో ముప్పై వేల మూడు వందల నలభై తొమ్మిది ఉన్నారు. ఈ డేటా మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం లేదు, జస్ట్ అవగాహన కొరకు. సెకండ్ క్వశ్చన్, ట్రాన్స్జెండర్ అనే పదాన్ని సృష్టించిన మానసిక శాస్త్రవేత్త ఎవరు? ఒకటి జాన్ ఎఫ్ ఒలెవిన్ అనేటువంటి మానసిక శాస్త్రవేత్త ఎప్పుడు పంతొమ్మిది వందల అరవై ఐదులో, ఓకేనా, ట్రాన్స్జెండర్ పదాన్ని పంతొమ్మిది వందల అరవై ఐదులో కొలంబియా విశ్వవిద్యాలయానికి చెందిన జాన్ ఎఫ్ ఒలెవిన్ అనే మానసిక శాస్త్రవేత్త సృష్టించాడు. లింగ మార్పిడి వ్యక్తులు విషమ లింగి లింగీయులను ఆంగ్లంలో ట్రాన్స్జెండర్ అని పిలుస్తాం. భారతీయ సమాజంలో అయితే ట్రాన్స్జెండర్కు సమానార్థకంగా హిజ్రా అనే పదాన్ని మనం ఉపయోగిస్తాం. హిజ్ర్ అనే అరబిక్ పదం నుంచి హిజ్రా అనే పదం ఆవిర్భవించింది. అంటే తెగను వదిలిపెట్టిన వ్యక్తి అనే అని అర్థం వస్తుంది. భారతీయ వేద సాహిత్యాలు వీరిని నపుంసకులు అని పేర్కొంటున్నాయి. అంటే పునరుత్పత్తి సామర్థ్యం లేనివారు అని అర్థం. వీరి దీవెనల వల్ల మంచి జరుగుతుందని చాలామంది భావిస్తారు. సో ట్రాన్స్జెండర్ అనే పదాన్ని జాన్ ఎఫ్ ఒలెవిన్ అనేటువంటి మానసిక శాస్త్రవేత్త సృష్టించాడు పంతొమ్మిది వందల అరవై ఐదులో. థర్డ్ క్వశ్చన్, హిజ్రా అనే హిజ్రా ఏ భాషా పదం నుంచి ఆవిర్భవించింది? టూ ఇంతకుముందు చెప్పిన మనం హిజ్రా అనే అరబిక్ పదం నుంచి హిజ్రా అనేటువంటి పదం ఆవిర్భవించింది. అంటే ఏమన్నట్టు అర్థము, తెగను వదిలిపెట్టిన అనేటువంటి అర్థం వస్తుంది. హిజ్రా అనే అరబిక్ పదం నుంచి వచ్చింది. అంటే హిజ్రా అనే అరబిక్ పదం అంటే అర్థమైంది తెగను వదిలిపెట్టిన అని వ్యక్తి అనేటువంటి అర్థం వస్తుంది. ఫోర్త్ క్వశ్చన్, కేంద్ర ప్రభుత్వము ట్రాన్స్జెండర్ల కోసం ప్రారంభించిన షెల్టర్ హోమ్లను ఏమని పిలుస్తారు?
త్రీ, గరిమా గృహ పథకం అనేటువంటిది ట్రాన్స్జెండర్ల కోసం ప్రారంభించిన ఒక షెల్టర్ హోమ్ అనే షెల్టర్ హోమ్లు. సమాజ శాస్త్రంను మనం అధ్యయనం చేసేటప్పుడు సమాజంలో ఉన్న వ్యక్తుల గురించి అధ్యయనం చేస్తాం కాబట్టి ట్రాన్స్జెండర్ల గురించి మనకు ఇందులో ప్రత్యేక చాప్టర్ ఉంది గ్రూప్ టూలో. సో అందుకోసము ఇవి మనం చదువుతున్నాము. సో గరిమ గృహ పథకం అనేటువంటిది కేంద్ర ప్రభుత్వం ట్రాన్స్జెండర్ల కోసం ప్రారంభించిన ఒక ఆశ్రయ గృహ పథకం. ఓకేనా? ఎప్పుడు ప్రారంభించిందంటే రెండు వేల ఇరవై ఒకటిలో ప్రారంభించిండ్రు. Union Ministry of Social Justice and empower empowerment. ఓకేనా? మనము సామాజిక న్యాయ సేవాధికార మంత్రిత్వ శాఖ అని అంటాము. ఆ శాఖ ఆధ్వర్యంలో ట్రాన్స్జెండర్ల కోసము షెల్టర్ హోమ్లు గరిమ గరిమ అనేటువంటి గృహ పథకం ద్వారా ఏర్పాటు చేసినటువంటి షెల్టర్ హోమ్లు. ఈ షెల్టర్ గృహాలను మహారాష్ట్ర, గుజరాత్, ఢిల్లీ, పశ్చిమ బెంగాల్, రాజస్థాన్, బీహార్, ఛత్తీస్గఢ్, తమిళనాడు, ఒడిశాలో ప్రారంభించారు. వాటిలో వీరికి ఆశ్రయం కల్పించడంతో పాటు ఆహారం, వైద్య సదుపాయాలు, వినోదం, నైపుణ్యాల అభివృద్ధి, నిర్మాణం లాంటి సౌకర్యాలు కల్పిస్తారు. ఫిఫ్త్ క్వశ్చన్, పిఎం దక్ష అనేది ఒక పిఎం దక్ష అనేటువంటిది ఒక స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్. ఓకేనా? ట్రాన్స్జెండర్ల నైపుణ్యాల అభివృద్ధి పథకం అనేటువంటిది అవుతుంది పిఎం దక్ష. అంటే అర్థం ఏంటంటే ఇంగ్లీష్లో దీని యొక్క మనం ఫుల్ ఫామ్ చూసినప్పుడు ప్రధానమంత్రి దక్షత ఔర్ కుశలత సంపన్న హితగ్రాహి యోజన, పిఎం దక్ష. ఓకేనా? Ministry of Social Justice and Empowerment ఆధ్వర్యంలో ఉన్నటువంటి ఒక నైపుణ్య అభివృద్ధి పథకము. ట్రాన్స్జెండర్ల లబ్ధిదారుల కోసం ఏర్పాటు చేసిన ఒక నైపుణ్యాల అభివృద్ధి శిక్షణ పథకం ప్రధానమంత్రి దక్ష. సిక్స్త్ క్వశ్చన్, దేశంలో మొదటి ట్రాన్స్జెండర్ సబ్ ఇన్స్పెక్టర్గా ఎన్నికైన ప్రీతికా యాషిని ఏ రాష్ట్రానికి చెందినవారు? ఫోర్, తమిళనాడు రాష్ట్రానికి చెందినవారు. భారతదేశంలో మొదటి ట్రాన్స్జెండర్ సబ్ ఇన్స్పెక్టర్ ఎవరైతారంటే ప్రీతికా యాషిని అవుతారు. Tamil Nadu Uniform Service Recruitment Board నిర్వహించిన ఎస్ఐ ఉద్యోగానికి దరఖాస్తు చేసి తిరస్కరించడం జరిగింది. ఆ విషయాన్ని ఆ నిర్ణయాన్ని కోర్టులో సవాల్ చేయడంతో రెండు వేల పదిహేనులో మద్రాస్ హైకోర్టు ప్రీతికకు అనుకూలంగా తీర్పిచ్చింది. దీంతో రెండు వేల పదిహేడులో చెన్నై పోలీస్ కమిషనర్ నుంచి ప్రీతిక నియామక ఉత్తర్వులు అందుకొని ధర్మపురి జిల్లాలో సబ్ ఇన్స్పెక్టర్గా విధుల్లో చేరారు. రాజ్యాంగంలోని అధికరణ పద్నాలుగు, పదిహేను, ఇరవై ఒకటిలను ఆధారంగా చేసుకుని పోరాడి ప్రభుత్వ కొలువు సాధించిన ప్రీతిక ఎందరో ట్రాన్స్జెండర్లకు ఆదర్శంగా నిలిచారు. ఓకేనా? ఫస్ట్ సబ్ ఇన్స్పెక్టర్ లింగ మార్పిడి చేసుకున్న లేదా ట్రాన్స్జెండర్ సబ్ ఇన్స్పెక్టర్ ఎవరంటే తమిళనాడుకు చెందినటువంటి ప్రీతికా యాషిని. సెవెంత్ క్వశ్చన్, ట్రాన్స్జెండర్ల వ్యక్తుల హక్కుల పరిరక్షణ చట్టం చేసిన సంవత్సరం ఏది?
త్రీ రెండు వేల పంతొమ్మిదిలో ట్రాన్స్జెండర్ వ్యక్తుల హక్కుల పరిరక్షణ చట్టం అనేటువంటిది చేయడం జరిగింది. ఇది లింగ మార్పిడి వ్యక్తులపై వివక్షలను ఈ చట్టం నిషేధిస్తుంది, కింది హక్కులను రక్షణ కల్పిస్తుంది. ఏంటంటే నివాస హక్కు, వారికి ప్రతి లింగ మార్పిడి వ్యక్తికి కుటుంబంలో నివసించే హక్కు ఉంటుంది. సొంత కుటుంబ సభ్యులు లింగ మార్పిడి వ్యక్తులను నిరాకరించినప్పుడు న్యాయస్థానం ఆదేశాలతో వారిని పునరావాస కేంద్రంలో ఉంచవచ్చు. ఉపాధి, రిక్రూట్మెంటు, నియామకాల విషయంలో లింగ మార్పిడి వ్యక్తుల పట్ల వివక్ష చూపకుండా రక్షణ కల్పిస్తుంది ఈ చట్టం. వీరి ఫిర్యాదు పరిష్కారానికి ఒక అధికారిని నియమించాలి ఈ చట్టం ప్రకారం. ఈ చట్టం ప్రకారము విద్య వాళ్ళకు లింగ మార్పిడి వ్యక్తులపై విద్యా సంస్థల్లో వివక్ష లేకుండా విద్య, క్రీడలు, వినోద సౌకర్యాలు అందజేయాలి. ఇంకొకటి ఆరోగ్య సంరక్షణ గురించి ఈ చట్టం ప్రకారం ట్రాన్స్జెండర్ వ్యక్తులకు ప్రత్యేక హెచ్ఐవి నిఘా కేంద్రాలు, లింగ మార్పిడి శస్త్రచికిత్సలతో సహా వివిధ ఆరోగ్య సదుపాయాలు అందించేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. గుర్తింపు పత్రం జారీ, లింగ మార్పిడి వ్యక్తులు తమ ధృవీకరణ పత్రం కోసం జిల్లా కలెక్టర్కు దరఖాస్తు చేసుకోవచ్చు. వారు లింగ మార్పిడి శస్త్రచికిత్స చేయించుకుంటే సవరించిన ధృవపత్రాన్ని పొందవచ్చు. సంక్షేమ చర్యలు, సమాజంలో ట్రాన్స్జెండర్లను పూర్తి స్థాయిలో సమ్మిళితం చేయడానికి వారి భాగస్వామ్యం ఉండేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని ఈ చట్టం పేర్కొంటుంది. సాంస్కృతిక కార్యక్రమాల్లో వారి భాగస్వామ్యం పెంచాలని కూడా నిర్దేశించింది. సో టోటల్గా ఇది మనకు లింగ మార్పిడి వ్యక్తుల హక్కుల రక్షణ చట్టం రెండు వేల పంతొమ్మిదిలో దీన్ని ఏర్పాటు చేశారు. ఈ విధంగా వీళ్లకు ఇటువంటి హక్కులు లభిస్తాయి ప్రభుత్వ పరంగా ఈ చట్టం ప్రకారం. ఎయిత్ క్వశ్చన్, ట్రాన్స్జెండర్లు ఎక్కువగా ఉన్న రాష్ట్రం ఏది? ఒకటి ఉత్తరప్రదేశ్. ఓకేనా, ఉత్తరప్రదేశ్లో ఒకటి పాయింట్ మూడు ఏడు లక్షలు ట్రాన్స్జెండర్స్ ఉన్నారు. టోటల్గా అయితే ఒక లక్ష ముప్పై ఏడు వేల నాలుగు వందల అరవై ఐదు ఉంది రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం. ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, బీహారు, వెస్ట్ బెంగాల్ తర్వాత ప్లేస్లో ఉన్నాయి. టోటల్గా నాలుగు లక్షల ఎనభై ఏడు వేల ఎనిమిది వందల మూడు ఉన్నది రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం. సో ఈ ఇంకా తర్వాత మనకు రెండు వేల ఇరవై ఒకటి సెన్సస్లో రాలేదు కాబట్టి. మళ్ళీ ఇంకో విషయం, రెండు వేల పదకొండు నుంచి మాత్రమే వీళ్ళ జనాభాను లెక్కించడం జరిగింది. Ninth question, U N Asia Pacific సమావేశంలో పాల్గొన్న లింగ మార్పిడి వ్యక్తి? ఒకటి లక్ష్మీనారాయణ్ త్రిపాఠి. ఐక్యరాజ్య సమితిలో జరిగిన ఆసియా పసిఫిక్ సమావేశంలో మన దేశం నుంచి పాల్గొన్న ట్రాన్స్జెండర్ ఎవరంటే లక్ష్మీనారాయణ త్రిపాఠి రెండు వేల ఎనిమిదిలో. సో ఈ విధంగా మొట్టమొదటి వ్యక్తులు ప్రతిభ చాటిన మొదటి ట్రాన్స్జెండర్లు కొన్ని అంశాల్లో చూద్దాం మనం. తొలి లింగ మార్పిడి పోలీస్ అధికారి అంటే Preethi Kayashini, sub inspector, Tamil Nadu. Election ambassador ఎవరంటే గౌరీ సావంత్, మహారాష్ట్ర. తొలి న్యాయవాది ఎవరనంటే సత్యశ్రీ షర్మిల, పుదుచ్చేరి బార్ కౌన్సిల్, తమిళనాడు. కళాశాల ప్రిన్సిపల్, తొలి కళాశాల ప్రిన్సిపల్ ఎవరంటే డాక్టర్ మనాబి బందోపాధ్యాయ, వెస్ట్ బెంగాల్.
ఆ తర్వాత తొలి న్యాయమూర్తి జోయితా మండల్, పశ్చిమ బెంగాల్. తొలి న్యాయవాది అని అంటే సత్యత్రి సత్యశ్రీ షర్మిల అవుతారు. తొలి న్యాయమూర్తి అంటే జోయితా మండల్ అవుతారు, వెస్ట్ బెంగాల్. ఆ తర్వాత తొలి ఎమ్మెల్యే ఎవరనంటే షబ్నం మౌసి, మధ్యప్రదేశ్. తొలి సైనికుడు షబీ, ఓకేనా, నేవీలో చేరడం జరిగింది. అదేవిధంగా తొలి టీవీ యాంకర్ ఎవరంటే పద్మిని ప్రకాష్, కోయంబత్తూర్, తమిళనాడు. ఓకేనా, ఇవన్నీ కూడా ఫస్ట్ ట్రాన్స్జెండర్స్. ఓకేనా, వివిధ అంశాల్లో వీళ్ళు ప్రతిభ చాటడం జరిగింది. ఫస్ట్కి సంబంధించి ట్రాన్స్జెండర్ల గురించి. ఇజ్రాయెల్కు ఉన్న వివిధ పేర్లు చూస్తే అయితే మనము ఇంగ్లీష్లో అయితే ట్రాన్స్జెండర్ అని అంటాము. హిందీ, మైథిలి, డోగ్రీ భాషల్లో హిజాడా అని అంటారు. బెంగాలీ భాషలో అయితే హిజడా అని అంటారు. తెలుగులో నపుంసకులు అంటాము. ఉర్దూలో క్వాజా సారా అని అంటారు. మలయాళంలో సాండన్, కన్నడలో చెక్క అని అంటారు. సో తెలుగులో మన తెలుగు రాష్ట్రాల్లో చెక్క అని అంటారు. యాక్చువల్గా అది కన్నడ పదం. ఓకేనా, చెక్క కన్నడ పదం. మలయాళంలో సాండన్ అని అంటారు. ఇంకొకటి National Council for Transgenders Person అనేది ఒక చట్టబద్ధమైన సంస్థ. ఎప్పుడు చేశారు అని మనకు క్వశ్చన్ అడుగుతారు. రెండు వేల ఇరవై ఆగస్టు ఇరవై ఒకటిన ఏర్పాటు చేశారు. దీని ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది అని అడుగుతారు. ఎక్కడ ఉంది అంటే ఢిల్లీలో ఉంది. ఇది ఏ చట్టం ప్రకారం చేశారు అని అని అంటారు. ఈ చట్టబద్ధమైన సంస్థను National Council for Transgender Person అనేది ఈ చట్టబద్ధమైన సంస్థను ఏ చట్టం ప్రకారం ఏర్పాటు చేసిన అడుగుతారు. లింగ మార్పిడి వ్యక్తుల హక్కుల పరిరక్షణ చట్టం రెండు వేల పంతొమ్మిది ప్రకారం ఏర్పాటు చేశారు. అయితే ఈ సంఘానికి అధ్యక్షుడిగా ఎవరు ఉంటారని అంటారు. అప్పుడు ఎవరు చెప్పాలి? కేంద్ర సామాజిక న్యాయం సాధికార శాఖ మంత్రి దీనికి అధ్యక్షుడిగా ఉంటారు. ప్రస్తుతం అయితే ఎవరు ఉన్నారు? వీరేంద్ర కుమార్ ఉన్నారు. ప్రస్తుతం ఈ సంస్థలో ట్రాన్స్జెండర్ కమ్యూనిటీ సభ్యులుగా ఎవరు ఉన్నారంటే ఇంకా లక్ష్మీనారాయణ త్రిపాఠి, గోపీశంకర్ మదురై, మీరా పరీదా, జైనాబ్ జావీద్ పటేల్, కాక్ చింగ్తాబం, శ్యామ్కంద్ శర్మ ఉన్నారు. ఈ సభ్యుల పదవీ కాలం ఎంత అంటే మూడు సంవత్సరాలు. ఇది National Council for Transgender Persons గురించి. ఇదేం చేస్తుందంటే దీని యొక్క విధులు ఏంది, చట్టబద్ధమైన సంస్థ యొక్క విధులు ఏంటంటే లింగ మార్పిడి వ్యక్తులకు సంబంధించిన విధానాలు, కార్యక్రమాలు, చట్టాలు, వివిధ ప్రాజెక్టుల రూపకల్పనలో కేంద్ర ప్రభుత్వానికి సలహా సలహాలు ఇస్తుంది. లింగ మార్పిడి వ్యక్తుల కోసం రూపొందించిన వివిధ విధానాలు, కార్యక్రమాలను పర్యవేక్షిస్తూ మూల్యాంకనం చేస్తుంది. లింగ మార్పిడి వ్యక్తుల ఫిర్యాదులను పరిష్కరిస్తుంది. అన్ని శాఖల విధులు, కార్యకలాపాలను సమీక్షిస్తూ సమన్వయం చేస్తుంది. అంతేకాకుండా కేంద్రం నిర్దేశించిన ఇతర విధులను నిర్వర్తి నిర్వర్తిస్తుంది. National Council for Transgenders Person అనేటువంటి ఒక చట్టబద్ధమైన సంస్థ. ఇంకా మనకు ఎల్జీబీటీఐక్యూ అని కమ్యూనిటీ అని మాట్లాడతాము. Lesbian, gay, bisexual, transgender, intersex, queer అనేటువంటిది దీని యొక్క ఫుల్ ఫామ్ స్వలింగ వివాహాలను చట్టబద్ధం చేసిన మొదటి దేశం ఏంటంటే ఐర్లాండ్. అంతేకాకుండా నేపాల్లో స్వలింగ సంపర్కాన్ని చట్టబద్ధం ఎప్పుడు చేసిందంటే టూ థౌజండ్ సెవెన్లో. భారతదేశంలో కూడా ఇటీవలి కాలంలో వీరి హక్కులకు రక్షణ పెరుగుతుంది. సుప్రీంకోర్టు కూడా స్వలింగ సంపర్కం నేరం కాదని తీర్పు ఇచ్చింది. దీనికి అనుగుణంగా కేంద్ర ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో, ఇంతకుముందు మాట్లాడిన మనం, రెండు వేల పంతొమ్మిదిలో లింగ మార్పిడి వ్యక్తుల హక్కుల పరిరక్షణ చట్టం చేసింది. లింగ మార్పిడి వ్యక్తి అంటే పుట్టినప్పుడు ఉన్న లింగంతో సరిపోలని వ్యక్తులని అర్థము. ఇంకొకటి కీలకమైన అంశం ఏంటంటే స్వలింగ సంపర్కాన్ని సుప్రీంకోర్టు నేరంగా పరిగణించింది ఏ కేసులో అని అంటారు. రెండు వేల పద్దెనిమిదిలో ఇచ్చింది Navtej Singh Johar versus Union of India అనేటువంటి కేసు.